మీకు అప్పచెప్పకుండా బాడీని వేరే రకంగా తీసుకొచ్చారని చెప్పి.
3:30కి దొరికింది. 3:30కి దొరికితే 3:30కి మేము అక్కడ కూర్చున్నాం అందరము. అంబులెన్స్ వచ్చింది. అంబులెన్స్ వస్తే సిఎస్ఆర్ వచ్చింది.
3:30కి అంబులెన్స్ వచ్చిందా? ఓకే.
అంబులెన్స్ వస్తే మాకు డౌట్ వచ్చింది. మాకు అంతా మేము అబ్జర్వ్ చేయలేదు వాస్తవం అంబులెన్స్ వస్తే 3:30కి వస్తే మాకు అక్కడ అదేదో మేము కూర్చొని టీ తాగుతున్నాం.
మీరు మాట్లాడండి, పర్వాలేదు, మాట్లాడండి.
టీ తాగుతుంటుంటే ఆ సిఎస్ఆర్ కి వీళ్ళు కాల్ చేసినారు. కాల్ చేస్తే తను వచ్చినప్పుడు ఆ అంబులెన్స్ వాడిని తిట్టినాడు. మేము అది వీడియో తీయలే. అంటే మాకు ఏం మాట్లాడుతున్నారో మాకు తెలియదు కదా, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు.
అవును.
కానీ మాకు అంతా మేము ఆలోచించలే, మా గురించే వచ్చిందా అంబులెన్స్, ఎందుకు వచ్చిందా మాకు తెలియదు. తిట్టి పంపిస్తే సంజీవయ్య పార్క్ పంపించాడు ఆ అంబులెన్స్ ని. అక్కడికి డైవర్ట్ చేశారు. మమ్మల్ని ఏం చేశారు,
అంటే మీరందరూ అంబులెన్స్ వెనకాల వెళ్ళిపోయారా?
వెళ్ళలేదు, మాకు తెలియదు అది అంబులెన్స్ వెళ్ళిపోయింది కూడా మేము చూడలేము. మమ్మల్ని ఏం చేసిర్రు, కేసు పెట్టండి అని నిన్నటి నుండి చెప్పలేదు మాకు కేసు పెట్టమని. అప్పుడు 3:30కి మమ్మల్ని కేసు పెట్టమని అందరినీ పిఎస్ కి పంపించారు. పిఎస్ కి పంపించినప్పుడు మేము అక్కడ ఎవరం ఉండం కదా, అందరికందరం పిఎస్కి వెళ్ళినాం. పిఎస్కి వెళ్ళిన తర్వాత 1 అవర్ కి 1.5 అవర్ కి దొరికింది అని చెప్పారు. దొరికిన తర్వాత పీపుల్ ప్లాజా ఎక్కడ ఉంది, సంజీవయ్య పార్క్ ఎక్కడ ఉంది, అక్కడ నుండి సంజీవయ్య పార్క్ కి కన్న తల్లి పరిగెత్తుకుంటా మేము అందరం పరిగెత్తుకుని వెళ్తే అక్కడ డైవర్ట్ చేసాం.
అవును.
అక్కడికి లోపలికి రానియలే. తండ్రిని మాత్రం తీసుకొని అంబులెన్స్ వేసుకొని లాకెళ్ళి గాంధీకి తీసుకొని డైవర్ట్ చేసిర్రు. ఇంత మందిని పిచ్చోళ్ళని చేసిర్రు, పిచ్చి కుక్కలని చేసిర్రు. అది మరి ఎంతవరకు కరెక్ట్?
అలాగే కిషన్ రెడ్డి
80% కాలిన మనిషి తను ఎవరైతే కాలినారో గణపతి అనేట ఆయన కాల్తే కిషన్ రెడ్డి వెళ్ళి మరి వాడికి వాడికి ఏమైనా చుట్టరికం ఉందా, వీళ్ళు ఏమైనా చుట్టాలా, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబరా, వీడు పోయి వాళ్ళని పలకరిస్తాడంట.
గణపతి.
3 డేస్ నుండి మేము చచ్చి ఈడ పీంగల్ లెక్కల చస్తుంటే ఇంత మందిని మీరు చూస్తున్నారు కదా, దాదాపు 60-70 మంది మేము ఇక్కడనే కూర్చున్నాం కదా. మీరు 3 రోజుల నుండి మీరు కూడా చూస్తున్నారు.
అవును అవును, ఎవరు రెస్పాండ్ అవ్వలేదు, ఎవరు రెస్పాండ్ అవ్వలేదు.
ఒక్కసారి ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. మరి మేము మనుషుల్లాగా కనిపించలేమా వాడికి? వాడు మనిషికే పుట్టిండా?
అమ్మ, అంటే అసలు ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడే వీళ్ళ జాగ్రత్తలు తీసుకుంటే, అంటే ఒకవేళ ప్రమాదం జరిగినా వెంటనే జాగ్రత్తలు తీసుకుంటే అజయ్ బతికే ఛాన్సెస్ ఉంటాయంటూ కూడా కొంతమంది చెప్తున్నారు.
వెంటనే వాడు పడ్డాక ఇప్పుడు ఇద్దరిని ఎట్లా అయితే సేవ్ చేసిరో ఆ థర్డ్ పర్సన్ ని కూడా సేవ్ చేయొచ్చు కదా, వాడిని ఎందుకు వదిలేసిరు? థర్డ్ పర్సన్ ని సేవ్ చేయాలి కదా, తీసుకోలేదు.
అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా దీన్ని జరిపించారు.
అసలు వాళ్ళకి క్రాకర్స్ కాల్చడానికి పర్మిషనే లేదు. వాళ్ళ మీద కేసు పెట్టమని వీళ్ళే చెప్పారు, పోలీస్ వాళ్ళే వాళ్ళ మీద కేసు పెట్టండి, క్రాకర్స్ కాల్చడానికి పర్మిషన్ లేదు అని కేసు పెట్టమని చెప్పారు. ఆ క్రాకర్స్ కాల్వడానికి ఎవరు పెట్టారు, ఎవరు ఇది, ఇప్పుడు మేము ఎవరు నష్టం, ఎవరితో కూడా మాకు తెలియదు.
అసలు ప్రోగ్రామ్ అసలు ఎవరిదో తెలియదు.
ఆ బోట్లకు వెళ్ళడానికి ఎవరు పర్మిషన్ ఇస్తారు, ఎవరు ఇస్తారు?
అసలు అర్ధరాత్రి సమయంలో.
అర్ధరాత్రి 9 గంటలకి అయినా అది 9:30కి మిస్ అయితే అది పేల్చినప్పుడు 9:30కి యాక్సిడెంట్ అయింది. మీరు చూడండి లైవ్ లా.
యాక్సిడెంట్ అయితే మాకు 3 o'clock inform చేసారు. అంత గ్యాప్ లో ఏం చేసారు వాడిని? మిస్ అయింది.
అంటే పూర్తిగా అంటే నేను అంటే బోట్ లో ఇన్సిడెంట్ జరిగినప్పుడు కాదు, అసలు వీళ్ళు ఆ ఈవెంట్ జరుగుతున్నప్పుడే సరైన జాగ్రత్తలు తీసుకోలేదు.
తీసుకోలేదు.
ఒక క్రాకర్స్ కానీ ఒక ఫైర్ కానీ జరుగుతున్నప్పుడు
క్రాకర్స్ చెక్క బోట్ల క్రాకర్స్ కాల్చడానికి ఎంత సెన్స్ ఉన్నోడైనా చెక్క బోట్ల క్రాకర్స్ కాలుస్తారా? బోట్ల పర్మిషన్ ఉంటదా? వాడు మనిషా కిషన్ రెడ్డి గాడు? వాడిని చెప్పులతోటే కొట్టాలి మీరు.
అసలు ప్రోగ్రామ్ అతందేనా ఇది?
అసలు వాడే గెస్ట్ వచ్చాడంట కదా, రాలేడు, రాలేడు, వాడు రాలేడు.
ఇప్పటి వరకు అసలు రాలే, మిమ్మల్ని పరామర్శించడానికి కూడా రాలే.
మరి మనుషులు చచ్చిపోయినా వాడు తొంగి చూడడా? 3 days నుండి అతలాకుతలం అవుతున్నాం, అందరూ చూస్తున్నారు, రోజు టెలికాస్ట్ అవుతుంది, టెలికాస్ట్ అవుతుంది.
అవును అవును అవును, నిద్రాహారాలు మరి మీరు అక్కడే ఉన్నారు. అవును.
వాడికి మేల్కొట్టలేడా ఇంకా?
కనీసం అంటే తల్లిదండ్రులతో కానీ ఫోన్ చేసి మాట్లాడే ప్రయత్నం కూడా.
ఏది లేదు, ఏది లేదు.
రైట్. సో
ఆ తల్లి ఏడుస్తూనే ఉంది, ఒకసారి ఆమెను చూపియండి.
రైట్ రైట్. అదే ఫైనల్ గా మీ డిమాండ్ ఏంటమ్మా? ఇప్పుడు అజయ్ బీటెక్ చదువుకున్న విద్యార్థి, ఫైనల్ ఇయర్ చేతికి అందిన కొడుకు ఇలా చూస్తే ఒక పక్క ఇలా జరిగిపోయింది.
మేము ఒక్కసారి
మీ ఫైనల్ గా మీ డిమాండ్ ఏంటి? ఏం చేయాలి?
డిమాండింగ్ అని కాదండి, ఇప్పుడు మేము ఏమీ లేదు. నెక్స్ట్ మాది ఆ శవాన్ని తీసుకెళ్లి కిషన్ రెడ్డి ఇంటి ముందు వేసుకొని కూర్చుంటాము. తనే న్యాయం చేయమని, ఏం న్యాయం చేస్తాడో చెయ్యండి. ఆ కిషన్ రెడ్డికి కంపల్సరీ రావాలి, వాడు వస్తేనే మాకు ఏమన్నా న్యాయం అవుతుంది.
ఓకే,
మాకు న్యాయం కావాలి. కృష్ణారెడ్డి వచ్చి న్యాయం చేయాలని కూర్చుంటున్నాం మేమైతే, అంతే.
okay, right, okay, right, thank you అన్న.
ధర్నా కూడా చేయడానికి కూడా రెడీ ఉన్నాం.
అసలు ఆ ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడే సరైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటే, ఒక బోట్ లోపలికి వెళ్ళి ఇలా ఫైర్ క్రాకర్స్ అన్ని కూడా కాలుస్తున్నారు, అప్పుడే జాగ్రత్తలు తీసుకుంటే అజయ్ చనిపోయే ఛాన్స్ చాలా తక్కువ ఉండేవంటూ కూడా చెప్తున్నారు. అండ్ ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు కూడా వెంటనే వెళ్ళి అప్రమత్తం చేయలేదని కూడా చెప్తున్నారు. అసలు ఏం చెప్తారు దీని గురించి?
దీనికి పూర్తి బాధ్యత ఇన్సిడెంట్ జరగడానికి వీళ్ళకి అసలు పర్మిషన్ లేదు క్రాకర్స్ జరగడానికి. దానికి సంబంధించిన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు మాకు పర్మిషన్ లేదు. భారతమాతకు ప్రోగ్రామ్ చేసుకునే పర్మిషన్ ఉంది కానీ దీనికి పర్మిషన్ లేదు. మామూలు వ్యక్తులు లోపవడానికే టికెట్ తీసుకుంటే ఒక కేక్ పట్టుకపోతే చెక్ చేస్తారు. అలాంటిది వీళ్ళు ఎట్లా అలౌ చేశారు? దీనికి పూర్తి బాధ్యత కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పాలా, భారతమాత ఫౌండేషన్ వాళ్ళు చెప్పాలా, టూరిజం శాఖ వాళ్ళు చెప్పాలా? దీనికి పూర్తి నష్టపరిహారాన్ని ఈ రోజు ఆ కడుపు కోత ఇన్ని రోజులు చేసినప్పుడు కూడా కేంద్రం నుంచి కానీ భారత మాత ఫౌండేషన్ వాళ్ళు కానీ ఇప్పటిదాకా ఎలాంటి కుటుంబానికి భరోసా ఇయ్యలే. తప్పనిసరి భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలా? వాళ్ళ కుటుంబాన్ని బరువు బాధ్యత మొత్తం భరించకపోతే రేపు పొద్దున పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. అవసరమంటే ఈ డెడ్ బాడీ తీసుకుపోతాం.
అసలు బాడీని కూడా డైవర్ట్ చేసి తీసుకొచ్చారని చెప్తున్నారు ఇక్కడికి.
కేంద్రం ఫోర్స్తున్నా రాష్ట్ర ఫోర్స్తున్నా తెలియదు. ఈ తల్లిదండ్రులు చూడకముందే దొరికినప్పటికి కూడా ఈ గేట్ అన్నారు, ఆ గేట్ అన్నారు, సంజీవపురం చెప్పి మా చిన్నపిల్లల లెక్క 2 రోజులుగా తిండి టీకా లెక్క మేముంటే ఈ గేటు ఆ గేట్ అని దొంగతనంగా తీసుకొచ్చి ఇప్పుడు గాంధీ హాస్పిటల్ తీసుకొచ్చారు. అలా వాళ్ళ తల్లి ఆయన ముఖమే ఇప్పుడు చూడలేదు. అంటే దేవస్థానం పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే మీరేమో తప్పు చేసేపటికనే కదా ఈ దేవస్థానం అవసరం లేదు. కాబట్టి తప్పనిసరి దీని మీద చర్య తీసుకుంటాం. ఈ రాత్రి వరకు రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఈ కిషన్ రెడ్డి కానీ, భారత రాష్ట్ర సమితి ఫౌండేషన్ వాళ్ళకి ఎలాంటి సమాచారం ఇవ్వకపోయినా
అసలు ఎవరిది ఆ ఈవెంట్? ఎవరిది మీరు పూర్తిగా తెలుసుకున్నారా? ఎవరికి సంబంధించింది? అక్కడ ఎవరెవరు వచ్చారు పెద్దలు అసలు?
ఈ ఈవెంట్ మొత్తము భారత మాత భారత్కి భారత మాత ఫౌండేషన్ వాళ్ళు దీనికి పూర్తి
అంటే గవర్నర్ గారు కూడా హాజరయ్యారని చెప్పేసి విన్నా నేను.
గవర్నర్ కూడా హాజరయ్యారు. కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే ఇది జరుగుతుంది. కిషన్ రెడ్డి గారే దీనికి చైర్మన్. దీన్ని ప్రారంభించిండే కిషన్ రెడ్డి. 9 గంటలకు పూర్తి సమాచారం మా దగ్గర ఉంది. ఈ క్రాకర్స్ కూడా కాలడానికి ఆయన సిగ్నల్ ఇస్తేనే ఈ క్రాకర్స్ కాల్చారు. పూర్తి బాధ్యత ఆయన ఆధ్వర్యంలో జరిగింది. ఈ కాలిపోతున్న సమయంలో కూడా ఆయన సమాచారం తెలిసినప్పుడు కూడా ఆయన వెళ్ళిపోయాడు. అంటే ఇప్పటి వరకు కూడా నువ్వు ఎక్కడనో ఆంధ్రానో ఇప్పుడు తెలంగాణ ఏర్పడ్డా ఆంధ్ర రాష్ట్రంలో ఎవరో చచ్చిపోతే పరామర్శిస్తాను పోతావు. కనీసం ఇంత కఠినంగా మా మీద ఎందుకండి? నీ ప్రాంతం
కనీసం ఒక్క ఫోన్ కాల్ కూడా రాలేదు అతని దగ్గర నుంచి.
ఒక్క ఫోన్ కాల్ రాలేదు. కనీసం వాళ్ళ వ్యక్తులు కార్యకర్తలు కూడా వచ్చి మా దగ్గర పరామర్శించి ఒక భరోసా ఇచ్చిన పాపాన వాళ్ళే. తిండి టికాలు లేక 3 రోజుల నుంచి కూడా ఎవరు రాలేదు.
ఈ 3 రోజుల నుంచి కూడా.
తిండి టికాలు లేకుండా అక్కనే రాత్రి మగలు దోమలు ఈగలు కరుస్తుంటే కూడా మా వాళ్ళు అడబడుకుని ఉన్నారు. అలాంటి పరిస్థితి ఎవరైనా వస్తారేమో అని ఆశాతో చూసినాం. ఇప్పటిదాకా కూడా రాలేదు. ఇప్పటికి కూడా మనకి ఫోన్ వస్తే ఆశతో ఉన్నాం.
సరే, అంటే మొత్తానికి అంటే చివరికి అసలు తల్లిదండ్రులకి చివరి చూపు దక్కిందా లేదా ఏంటి?
ఇప్పుడే చివరి ఆ తల్లి చూసిండు, ఆ తల్లి కూడా ఇప్పుడే చూసింది, గాంధీ ఇప్పుడు చూసింది.
రైట్. సో ఫైనల్ గా డిమాండ్ ఏంటంటే అతనికి ఎవరైతే తండ్రి ఉన్నారో చేతికి అందని కొడుకు బీటెక్ ఫైనల్ ఇయర్ అని చెప్తున్నారు.
అవునండి,
సో అంటే ఫైనల్ గా డిమాండ్ ఏంటి?
ఫైనల్ గా డిమాండ్ ఏంటంటే దీనికి పూర్తి బాధ్యత ఈవెంట్ నిర్వహించినటువంటి కిషన్ రెడ్డి గారు, భారతమాత ఫౌండేషన్ వాళ్ళు తప్పనిసరి వీళ్ళ బాధ్యత తీసుకొని కోటి రూపాయల నష్టపరిహారం ఇవ్వాలా, ఆ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని మాకు హామీ ఇచ్చినప్పుడు మాత్రమే ఈ డెడ్ బాడీ మేము తీసుకెళ్తాం. లేకపోతే ఈ డెడ్ బాడీ తీసుకొని బీజేపీ పార్టీ ఆఫీస్ పూట అవసరం అంటే కిషన్ రెడ్డి ఇంటి మీద పట్టుకుపోయి ధర్నా చేస్తాం. అది తాడో పేడో తెలియదాకా ఈ రాష్ట్రం నుంచి మా పద్మశాలీలు, చేనేత వర్గాలు, బడుగు బలహీన వర్గాలు మొత్తం కూడా అన్ని డిస్ట్రిక్ట్ నుంచి పొద్దుగాల తరలి వస్తున్నారు. ఈ తప్పనిసరి ఖబర్దార్ కిషన్ రెడ్డి, బడుగు బలహీన వర్గాలంటే మా ఓట్లు కావాలి, మీకు సీట్లు కావాలి, కానీ మమ్మల్ని ఇంత నిశ్చలంగా సిగ్గు, మా యొక్క సిగ్గు తీస్తున్నాం. ఎందుకంటే మా ప్రాంతం వాడు అయ్యుండి ఒక్క మాట చెప్పడానికి ఏమైంది, ఒక మీడియా ద్వారా చెప్పడానికి ఏమైంది? ఇప్పటిదాకా కూడా ఒక ఫోన్ కాల్ లేదు. కాబట్టి
అంటే ఆల్రెడీ చనిపోయిన గణపతిని పరామర్శించారు అని చెప్తున్నారు. అంటే శరీరం మొత్తం కాలిపోయిన వ్యక్తిని పరామర్శించారని చెప్తున్నారు.
ఎస్, గణపతి అంటే మా వాళ్ళు కూడా మాకు ఆందోళన మిత్రుడే. ఆయన తూర్పుగోదావరి సంబంధించినటువంటి వాడు. ఆయన పరామర్శించనీకి వస్తుంది, ఇంకిద్దరికి గాయాలైతే 5-5 రూపాయలు ఎక్స్ రూపాయలు ఇస్తాను ప్రకటన నీకు వస్తుంది. మీ ప్రాంతం వాడు, మీ తెలంగాణ వాడు, నాగారం జిల్లా ఒక కడు బీద పరిస్థితులు అటో నడుపుకున్న వ్యక్తికి ఒక ఫోన్ కాల్ కానీ ఒక మెసేజ్ కానీ మీ దూతల ద్వారా కూడా చెప్పినట్టు పాపాన పోలేదు. అంటే అంత హీనంగా కనబడుతున్నామా? ఖబర్దార్, మా తడా కింద రేపు పొద్దుగాల చూపిస్తాం సార్.
Okay right. అంటే రేపు పొద్దున్న బాడీని తీసుకుని వెళ్తున్నారా?
బాడీ తీసుకొని వెళ్ళాము, మాకు వీళ్ళతో నేను సమాచారం వచ్చే వరకు కూడా చేస్తాము, రావాలి, లేకపోతే సచివాలయం నుంచి ఎక్కడ దాకా ధర్నా చేస్తాం.
కిషన్ రెడ్డి రావాలి,
ఎక్కడికి రావాలని చెప్పేసి అంటున్నారు మీరు కిషన్ రెడ్డి గారు?
కిషన్ రెడ్డి ఇక్కడికి రావాలి, దీని సమాధానం చెప్పాలి. 4 రోజుల నుంచి సంఘటన జరిగిందే ఎందుకు?
అసలు 3 రోజుల నుంచి ఫోనే లేదు, అసలు పరామర్శించే అది కూడా లేదు. ఎలా వస్తాడు అనుకుంటున్నారు మీరు?
ఇప్పటికైనా మానవతా దృక్పథంతో వస్తాడో రాడా రేపటి వరకు చూస్తాం. రేపటి వరకు రాకపోతే దీని బాడీని తీసుకొని కిషన్ రెడ్డి ఆఫీస్ కాడికి పోతాం, అంతే.
ఇంటికే తీసుకెళ్ళేది లేదు. 4 రోజుల నుంచి నిద్రాహారాలు మానేసి ఎంత తిప్పలు పడుతున్నామో మాకు తెలుసు. డైరెక్ట్ రాకున్నా సరే మీడియా పరంగానైనా చెప్పొచ్చు కదా, సానుభూతి ప్రకటించవచ్చు కదా. మిగతా పార్టీ వాళ్ళు ఎక్కడ వేరండి? కాంగ్రెస్ వాళ్ళు ఎటు వేరు, బీఆర్ఎస్ వాళ్ళు ఎటు వేరు, వీళ్ళంతా ఎక్కడ వేరు? పార్టీలకు అతీతంగా మానవత్వం చాటుకోలేకపోతున్నారు. మనం తెలంగాణ ప్రాంతం నుండి హైదరాబాద్ నడి బొడ్డున సచివాలయం కిటికీలు ఓపెన్ చేస్తే కనిపిస్తుంది.
అంటే అసలు ఈవెంట్ జరుగుతున్నప్పుడే సరైన జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి ఇన్సిడెంట్ జరిగేదే కాదు. ఒకవేళ జరిగినా కానీ వెంటనే వీళ్ళు వెళ్ళుంటే అజయ్ ప్రాణాలు దక్కే అవకాశం ఉందనుకుంటున్నాను నేను.
ఈ భద్రతా వైఫల్యం 100% కనిపిస్తుంది, బాధ్యత వైఫల్యం కూడా 100% కనిపిస్తుంది. ఈ పిల్లలకు అలౌ లేనప్పుడు ఆ సెక్యూరిటీ ఎట్లా పంపించింది వీళ్ళని? టికెట్ లేకుంటే ఎట్లా పంపించింది? అక్కడ సెక్యూరిటీ ఏమైంది? టూరిజం శాఖ ఏం చేసింది? వీళ్ళందరి మీద కేసు వేయాలి. దీన్ని పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము. 22 ఏళ్ల కుమారుడు, తల్లిదండ్రి ఆటో డ్రైవర్ నడిపించుకునే వ్యక్తి, ఒక 2 నెలలు అయితే ఉద్యోగం వస్తుంది. తల్లిదండ్రులు ఎంతో భరోసా మీద ఉన్నారు, నా కొడుకు ఉద్యోగం వస్తుంది, మనం మంచిగా చూసుకుంటే ఎంతో ఆనందంగా ఉన్న సందర్భంలో ఇంత పెద్ద ఘటన జరిగితే స్పందించరా మీరు? అంత అధ్వానంగా కనిపిస్తాం బీసీ బిడ్డలం అంటే అంత అధ్వానంగా కనిపిస్తాం. బీసీ తలాకాయ పొద్దుగాల చూపిస్తాం.
రైట్ సార్, ఎప్పుడు సార్ అంటే ఎప్పుడు బాడీ దొరికింది, ఎప్పుడు మీకు ఇన్ఫార్మ్ చేశారు NDRF?
ఇంతకుముందు ఒక గంట ముందే ఇన్ఫార్మ్ చేసి అక్కడ ఉందని చెప్పారు. అక్కడ అది పార్క్, సంజయ్ పార్క్, అక్కడ పోతే అక్కడ అంబులెన్స్ లో తీసుకొని ఇక్కడ తీసుకొచ్చింది. మరి ఒక గంట ముందు తెలిసింది నాకు, గంట ముందు తెలియదు.
సార్ ఆ రోజు అంటే 9 గంటల టైంలో నైట్ జరిగింది, మీకు ఎప్పుడు తెలిసింది సార్ అసలు బాబు ఎట్లా పడవలో మునిగిపోయాడు అన్న విషయం మీకు ఎప్పుడు తెలిసింది?
ఎప్పుడు అంటే 2:30కు అట్లా పోలీస్ స్టేషన్ పోతే వాళ్ళు చెప్పారు. అప్పుడు
వాళ్ళు మీకు ఫోన్ చేసింది లేదు, మీరే వెళ్తే మీ అబ్బాయి మిస్సింగ్ అయ్యాడని చెప్పేసి మీరు వెతుకుతుంటే తెలిసిందా?
వాళ్ళ దోస్తులు మా తమ్ముని కొడుకు వాళ్ళ దోస్తులకు ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పారు ఇట్లా ఫైర్ అయింది అక్కడ, యాక్సిడెంట్ అయింది, అది అదే పడవలు కాలిపోయినాయి, అందులో ఉన్నాడు అని చెప్పారు. పోతే పోలీస్ స్టేషన్ పోయినాక వాళ్ళు చెప్పారు హాస్పిటల్ నుంచి మాకు రాలే, పేరు రాలే, అక్కడ మిస్ అయింది అని చెప్పారు, అందులోనే పడిపోయిందని చెప్పారు పోలీసులు.
ఏంటి సార్ అంటే అసలు ఇప్పుడు బాబు ఏం చదువుకుంటున్నాడు, ఇప్పుడు ఏ year?
BTech final year sir, Geethanjali college, Nagaram, ICCL, Cheriyal.
అంటే అక్కడ నుండి చదువుకుంటున్నాడా?
ఇంటికాడికైనా పోతాడు, ఇంటికాడ నుంచి రోజు అక్కడ పోతాడు. BTech final year.
Sir అంటే అసలు మీరు ఏం చేస్తారు, మీ ఉపాధి కోసం మీరు ఏం చేస్తూ ఉంటారు?
నేను ఆటో డ్రైవర్ సార్, ఆటో నడిపిస్తాను.
సార్ ఇలాంటి సిచ్యువేషన్ జరిగింది కదా, కనీసం అంటే బీజేపీకి సంబంధించిన వాళ్ళు కానీ, అంటే ప్రోగ్రామ్ వాళ్ళది కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి ఏ నాయకుడైనా సరే మీకు ఫోన్ చేసి మాట్లాడడం కానీ, హామీ ఇవ్వడం కానీ?
ఎవరు అడగలే, ఎవరు మాట్లాడలే, అసలు ఎవరు కూడా పరామర్శించకూడదు, ఎవరు పరామర్శించరు, ఎవరు కూడా అడగలే మమ్మల్ని వచ్చి.
ఎవరు కూడా ఏ రాజకీయ నాయకుడు కూడా స్పందించలేదు.
ఎవ్వరు ఒక్క నాయకుడు కూడా ఎవరు అడగలే వచ్చి ఏమైంది అని, ఎట్లయింది ఏం కథ అని ఎవరు అడగలే ఇంతవరకు, అప్పటి వరకు, ఇప్పటి వరకు అడగలే. ఇంకా వీళ్ళే మా చుట్టాలు వాళ్ళే మాట్లాడు.
కేసు పెట్టారా సార్ మీరు?
కేసు పెట్టినాము, ఇంకా నడుస్తుంది. ఎఫ్ఐఆర్ కూడా అయింది. ఇంకో మళ్ళీ మళ్ళీ అప్లికేషన్ మళ్ళీ పెట్టచ్చు.